హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే చెప్పింది. మహిళల ఖాతాలలో ఇంకా జమ కాని పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఒకేసారి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాల్లో విడుదలవుతున్నట్లు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా మహిళలకు తెలియజేశారు. త్వరలోనే మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని తెలిపారు. ఇక ఏ తేదీన మహిళల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయి, ఇక జమ కావాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తే వారి ఖాతాలలో డబ్బులు జమ అవడం జరుగుతుంది, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక మహిళల ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంది. త్వరలోనే మహిళల ఖాతాలలో చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా అర్హత కలిగినటువంటి మహిళలందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని, త్వరలోనే అర్హుల జాబితాను మరొకసారి విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. దీని గురించి చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ ఇంకా చివరి తేదీ అనేది కూడా ప్రకటించలేదు. చివరి తేదీ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.